నమస్తే అందరికీ. సస్య కుందేటి కూనల కథ పార్ట్ 7కి స్వాగతం. ఏముందిలేండి, సలాం నమస్తే అన్నా, నమస్తే సలాం అన్నా, హాయ్ అన్నా, హలో అన్నా, విషయం అందరికీ చేరడం కోసమే వీడియో ఛానల్స్ అని అందరికీ తెలుసు. సో అయితే ఇవాళ ఏంటి స్పెషల్ అంటే, మా ఈ కుందేటి కూనలు మార్నింగ్ నుంచి బయటే ఉన్నాయన్నమాట. అంటే బాల్కనీలోనే తిరుగుతున్నాయి హాయిగా స్వేచ్ఛగా. అయితే నేను చెప్పాను కదా భద్రతతో కూడిన స్వేచ్ఛ అని నిన్నటి పార్ట్లో 6వ భాగంలో చెప్పాను, కొంచెం మాట్లాడాను. అలా ఉన్నప్పుడు లక్ష్మి వచ్చింది, మా ఇంటికి వస్తుంది తను. కొంచెం గేట్ తీయగానే రెండు బయటికి పారిపోయాయి. ఇంకా వాటి వెంట నేను పడి, అంటే ఇంకా మెట్లు దిగలేదు, కొంచెమైతే మెట్లు దిగాయి ఫాస్ట్ ఫాస్ట్గా. ఇంకా మళ్ళీ వాటిని తీసుకొని వచ్చి మళ్ళీ గబగబా గేటుకి అట్టాలు అడ్డం పెట్టేసి మళ్ళీ ఆడించాల్సి వచ్చింది. ఇవాళ పరుగులు పెట్టించేసాయి నన్ను బాల్కనీ అంతా బయట. అందుకే చెప్పాను భద్రతతో కూడిన స్వేచ్ఛ కావాలి వాటికి అని. అంటే అవతల ఏముంటుంది, ఏం ప్రమాదం ఉంటుందో వాటికి తెలియదు కదా. ఇంకా వాటి ఆహారము, వాటి పరుగులు వాటికి అంతవరకే ఆలోచిస్తాయి కదా అవి. సో దాంతో ఇవాళ ఇంకా ఆ క్యారెట్స్ కూడా పని పెట్టాను వాటికి, ఇవాళ కట్ చేసి అట్లా ఇవ్వలేదు, ఎంజాయ్ చేస్తున్నాయి.